Hi friends, welcome back to my your channel. మనం చెప్పుకోబోయే టిప్ ఏంటంటే, ఈరోజు మనం ఎగ్స్ ఎక్కువ తెచ్చుకుంటాం కదా, ఎక్కువ తెచ్చుకున్నప్పుడు ఇవి పాడైపోతాయో బాగుంటాయి అని టెన్షన్ పడుతుంటారు కదా. అలా పడకుండా ఇంకా చాలా రోజులు ఉండాలి, వన్ మంత్ అలా ఉండాలి పాడవకుండా అంటే, మనం వంటకు వాడే నూనె ఉంటుంది కదా, ఆ నూనె దీనికి ఇలా పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం ఇలా అప్లై చేసేసుకొని ఇలా పెట్టేసుకుంటే ఫ్రిడ్జ్లో అవసరం లేకుండా బయటనే పెట్టేసుకోవచ్చు మనం ఈజీగా, పాడైపోకుండా ఉంటాయి. ఎన్ని ఎగ్స్ అయినా సరే ఇలా పెట్టేసుకుంటే పాడైపోకుండా ఎన్ని రోజులైనా ఉంటాయి. చూసారు కదా, ఇలా పెట్టేసుకోవాలి అన్నీ. వీటికి ఆయిల్ అప్లై చేసుకొని ఇలా పెట్టేసుకుంటే అయిపోతుంది. బాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చినట్టయితే అందరూ ఫాలో అవ్వండి, నా వీడియోస్ ఫాలో అవ్వండి. ఇంకా మీకేమన్నా వీడియోస్ మీకు ఇంకేమన్నా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను మీకు చెప్పేస్తాను. Bye friends.